రాజ్యం సంఘంలోకి వస్తే కానీ వెళ్ళటానికి లేదు. ఇప్పుడు మోషే గారు ఇంకా చెప్తాను అర్థమయ్యేలాగా, నిన్ను చూడాలి చూడాలి అన్నాడు. అప్పుడు దేవుడేమన్నాడు? నన్ను చూడాలంటే ముందు ఎక్కడ రావాలి? అది నా సమీపాన ఒక బండ ఉంది, ఆ బండ క్రీస్తు, క్రీస్తే సంఘము. బండ సందులో కనుక చూసారు, మళ్ళీ బండ మీద కూర్చుని సరిపోదు, లోన్ దూరాలి. కొంతమంది బండ చుట్టూ తిరుగుతారు. అందుకంటాడు దాని గురించి లూకా సువార్తలో మత్తయి సువార్తలో ఏమంటాడు? దాని మీద పడువాడు అంటాడు. దాని మీద పడువాడు అంటే ఆ బండ మీద పడుతున్నారు ఇప్పుడు జనం. అంటే ఎలా పడుతున్నారో దాన్ని మనం తప్పుగా బోధిస్తాం. పడివాడు అంటే దాని జోలికి వస్తే చచ్చిపోతారా, దాని జోలికి వస్తే అయిపోతామని తీసుకుని అలా కాదు. దాని మీద పట్టమంటే అప్పులైపోయాడు, వచ్చి ఎవడు చెప్పకుండా బండ మీద పడతాడు. అంటే దాన్ని ఆశ్రయిస్తాడు ఆశ్రయిస్తాడు ఆశ్రయిస్తాడు. కానీ ఆ బండే వచ్చి పడింది అనుకోండి, ఆడేమవుతాడు? తుత్తునీలుగా చేయబడతాడు. బండ మీద పడ్డవాడేమో తునాతునకలు అవుతాడు. అదే బండ వచ్చి పడితే పిండి అవుతాడు. ఏది మంచిది? ఆడు అప్పుల కోసం వస్తే ఆడు ఎక్కడన్నా కనబడతాడు, ముక్క ముక్కలంటే ఇంకా కనబడతాడు. కానీ క్రీస్తే వచ్చి పట్టడానికి మన మీద మనం కనబడం, ఇంకా క్రీస్తే కనబడతాడు. దాని అర్థం అస్సలు అర్థం అది. అంటే పాటలు వచ్చాయి కాబట్టి మనం గబుకుని ఏమంటామంటే ఏసై మీద పడ్డామంటే పోతావరా అంటాం. అసలు ఆ బండ మీద పడితే పోము, ముక్కలు అవుతాం. అంటే ఇంకా మనం గుర్తుపడతాం. చూడు, ముక్కలు చేస్తే మాంసం గుర్తుపడతాం, అదే మొత్తం నలుగ చేస్తే ఏ మాంసమో కూడా. కాబట్టి క్రీస్తు మన మీద పట్టమే న్యాయం, మనం ఆయన మీద పట్టం కంటే. స్తోత్రం చెప్పండి. అలా పట్టడం వల్ల ఏం జరిగిందంటే, ఆయన సేవ చేసే రోజుల్లో వాక్యం చెప్పడానికి ఆటంకం అయిపోయిందంటే వచ్చి పడిపోతున్నారంట, వచ్చి పడిపోతున్నారు. వాళ్ళని కంట్రోల్ చేయడానికి 70 మంది పాస్టర్లు నియమించాడు. ఉంది కదండి. ముందు వచ్చిన వారు ఆయన మీద పడిపోవటం వల్ల ఆయనకి వాక్యం చెప్పడానికి ఆటంకమాయను అన్నాడు. ఇప్పుడు పడివాళ్ళు ఎక్కువండి, అప్పులైపోయారు, ఇంకే ఎక్కడికి వెళ్దాం, గుడికి వెళ్ళిపోదాం, ఏ సమస్యలు వచ్చాయి గుడికి వెళ్ళిపోదాం అని మీరు పడుతున్నారు తప్ప ఆయన మిమ్మల్ని పిలవడం లేదు. కాబట్టి సంఘానికి ఒకడు రావాలంటే పిలుపు ఉండాలి. గుర్తుపెట్టి ఏముండాలి? పిలుపు ఉండాలండి. నువ్వు ఎంత తిప్పి మార్చినాడు ఏం మారడండి, వస్తాడు కానీ అన్నింటిలో పాలు పొందుతాడు కానీ మారు మనసు మాత్రం పొందడు. మారు మనసు పొందాలంటే దేవుడు వాడిని పిలవాలి. పిలుపు అంటే మీరు సేవకు అనుకుంటారు, సేవ పిలుపేమో ఉన్నతమైన బహుమానం. చెప్పండి, ముందు పౌలు గారికి ఏ పిలుపు వచ్చింది? సేవ పిలుపు రాలేదు సుమండి, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ సేవ పిలుపు రాలేదు పౌలు గారికి. అలా వచ్చిందనుకుని సేవ మొదలుపెట్టేశాడు గబుక్కుని. సేవ పిలుపు అనుకుని ఇంకా పిలుపు వస్తుంది కానీ సేవకు అనుకున్నాడు. అనుకుని సేవ మొదలుపెట్టి ప్రసంగం చేస్తే ఏమనేవారండి ప్రసంగం విని? అలా కాదు, ఏమనేవారంటే మీ ప్రసంగం బాగుంది, తర్వాత కౌరంపుతానులే అనేవారు.
నీ ప్రసంగం బాగుంది, తర్వాత కౌరంపుతానులేండి అనేవాడు. కానీ ఆ అన్నవాడు మారు మనసు పొందేవాడు కాదు. ఎందుకని దేవుడు ఆ వాడుకుంటే కింద కూర్చున్న వాళ్ళు రెండు పనులు జరుగుతాయి. ఒకటి, వాడు నొచ్చుకుని పోన్నా పోతాడు, గుచ్చుకుని మారు మనసు అన్న పొందుతాడు. అదే దేవుడి పిలుపు. స్తోత్రం చెప్పండి. నువ్వు ప్రసంగించినప్పుడు రెండు పనులు జరగాలి. ఒకటి, పొడుచుకుని వాడు మారు మనసు పొందాలి, నొచ్చుకుని బయటికి వెళ్ళిపోవాలి. ఇది నీ వాక్యానికి ఉన్న శక్తి. ఇంకేం జరగట్లేదు అనుకోండి, దాంట్లో ఏ ప్రభావము లేదు. ప్రభావం ఉన్న వాక్యం రెండు పనులు చేయబోతుంది. చూడండి, పేతురు ప్రసంగం ఏం చేసిందంటే పొడుచుకుంది, 3000 మందిని రక్షించింది. యేసయ్య ప్రసంగము తగిలింది, సనుక్కుని 70 మంది పాస్టర్లు పోయారు. స్తోత్రం చెప్పండి. యేసయ్య మాట వినేమన్నది కఠినమైన మాటని నొచ్చుకుని వెళ్ళిపోయారు. అదే పేతురు ప్రసంగం విని 3000 మంది జాయిన్ అయ్యారు. అలా మీ వాక్యానికి రెండు పనులు జరగాలి. నీ ప్రసంగానికి వెళ్ళిపోయారని కంగారు పడకు, నీ ప్రసంగంలో శక్తి ఉంది. స్తోత్రం చెప్పండి. నీ ప్రసంగానికి వచ్చారని కంగారు పడకు, నీ ప్రసంగంలో శక్తి ఉంది. కాబట్టి ఒక మనిషిని మార్చవలసింది నీ మాటే. పాడతాం కదా, నీ మాట యేసయ్యా నీ మాట. హల్లెలూయా. నిజంగా ఆయన మాట బతికించదా? తాగుబోతులు మార్చదా? ఆయన మాట ఎక్కడుంది? మన మాటలే సొంతంగా చెప్తున్నాం శక్తి. అందుకని పేతురు పౌలు గారు ప్రార్థన సహాయం కోరుతారు ఏమనంటే, నేను సువార్తకు వెళుతున్నప్పుడు, సువార్త ప్రకటించదాకా నిలబడినప్పుడు నాకు దేవుడు వాక్శక్తిని ఇవ్వాలి. వాక్శక్తి అంటే మైకులు పగిలిపోలే గట్టిగా అరిసే మాట అని కాదు వాక్శక్తి అంటే. వాక్శక్తి అంటే మీరేమనుకుంటారంటే గట్టిగా మాట్లాడటం అనుకుంటారు. గట్టిగా మాట్లాడినా ఎవరు మారడు, మెల్లగా మాట్లాడినా మారిపోతారు. యేసుప్రభు గట్టిగా మాట్లాడేవారండి. హే సమరయ స్త్రీ అన్నాడా? అనలేదు. అమ్మా. అదే వాక్శక్తి అంటే ఏంటంటే నేను మాట్లాడవలసిన రీతిగా మాట్లాడేటట్లు అన్నాడంతే. స్తోత్రం చెప్పండి. అది ఒక మనిషి ఎప్పుడు కదిలించబడతాడంటే మనం మాట్లాడే రీతిగా మాట్లాడాలి ఆడితోటి. అదే వాక్శక్తి. వాక్శక్తి అంటే మాట యొక్క శక్తి. అంటే మన మాట శక్తివంతంగా ఉండాలి. స్తోత్రం చెప్పండి. ఇప్పుడు వాడు చచ్చిపోలేక ఉన్నాడు బెంగెట్టుకుని రోగంతో. మాటలో శక్తి అని చెప్తాను చూడండి. నువ్వు ఎక్కడ సత్తావరా నాయన, నీకు అన్నీ బాగున్నాయి పిచ్చోడా, నువ్వు రేపు నడిచేస్తారానండి. ఆ మాటని ఏం చేద్దంటే ఆ మాటలు ఏముంది, శక్తి ఉంది. అది వాక్శక్తి అంటే. వాక్శక్తి అంటే నాకు స్వరం రావట్లేదండి, వాక్శక్తి లేదంటారు చాలామంది. వాక్శక్తి అంటే మెల్లగా మాట్లాడటమే. కానీ ఆ మాట వాడిని పట్టుకుంటుంది. సరదా కూర్చుని మాట్లాడినా కూడా వాక్యం పనిచేస్తుంది. స్టేజ్ ఎక్కి మాట్లాడక్కర్లేదు, ఇలా ఫ్రెండ్లీ కూర్చుని మాట్లాడుతున్న మాటలు కూడా మారిపోయే వాళ్ళు ఉంటారు. వాక్శక్తి అనేది ఏంటంటే, మీరు చదివిన అనేది ఎఫెసీ 6:20.
చూసారా, నేను సువార్త కోసం నిలబడినప్పుడు దాని గురించి మాట్లాడవలసినట్టుగా ధైర్యంతో మాట్లాడేటట్లు వాక్శక్తి నాకు అనుగ్రహించినట్లు నా నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయండి. మనందరికీ దేవుడు వాక్శక్తినిచ్చునుగాక. అంటే ఎవరితో ఎలా మాట్లాడాలో, ఒక ఆచారంలో ఉన్నవాడితో ఎలా మాట్లాడాలో అలాగే మాట్లాడాలి. ఆచారంలో ఉన్నవాడికి ఆశీర్వాదం ఇచ్చామనుకోండి, అదే కంటిన్యూ చేస్తాడు. ఇప్పుడు ఆ పండు తిన్నా అంటే దేవుడు ఎందుకు గెంటేశాడండి బయటికి?